స్తోత్రం చేద్దాం. హల్లెలూయా. ఈ రాత్రి చిన్న బిడ్డ రూపస్ బర్త్‌డే కాబట్టి క్యాండిల్ వెలిగించిన ఆయన, వాళ్ళ నాయన వెలిగిస్తాడు. వెలిగించయ్యా.
అగ్గిపెట్టె తీసుకొని వెలిగి.
పిల్లలందరూ చప్పట్లు కొట్టి హ్యాపీ బర్త్‌డే పాట పాడాలి, ఓకేనా?
వద్దులే, వద్దు. వద్దులే.
ముఖం మీద కాకుండా రా, పైకి వస్తుంది అది.
ముఖం మీద ఆమె వస్తుంది. సర్రమని.
చప్పట్లు కొట్టండి అందరూ. Happy birthday to you, happy birthday to you, happy birthday to you, Rufus. Happy birthday to you. May God bless you, may God bless you, may God bless you, Rufus. May God bless you. God bless you. రెండో సంవత్సరం అంతా ప్రభు ఇచ్చిన బిడ్డను దీవించును గాక. కట్ చేపించమ్మా, కట్ చేపి.
తీసి.
కట్ చేపించు, కట్ చేపించు. Very good. చప్పట్లు, చప్పట్లు గట్టిగా.
Happy birthday.
ఓకేరా రూపస్, వెరీ గుడ్. నువ్వు తీసుకోయ్యా. అయ్యా, కొంచెం పెట్టు. కొంచెం చేతి ఊరకట్ట.
లోపలికి పోయినది.
వెరీ గుడ్. అంకంతే. సూపర్ అది.
ఓ, ఓ, ఓ.
Very, very good.
నోట్లో బాగా పోయిలే. పెట్టు. అత్త, పెట్టు. నువ్వు పెట్టు, వాడికి పెట్టు, తెస్తివి ఎంత కష్టం.